ఉండే మన ధనిక ధనిక వర్గాలు ఎవరైనా ముందుకు రావచ్చని పిలుపు ఇచ్చారు. తర్వాత అదే మనం చెప్పినట్టు ఈ కార్యక్రమం ఉగాది రోజు ప్రారంభం చే చేస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు. తర్వాత సుమారు ఇరవై లక్షల కుటుంబాలకు ప్రయోజనం కలుగుతుందని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పేదరికం నిర్మూలించాలని తమ సంకల్పమని మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఈ ప్రభుత్వ పథకాలకి ఈ కార్యక్రమానికి ఎటువంటి సంబంధం లేదు. ఈ పథకాలు ఉన్నా లేకపోయినా ఈ కార్యక్రమంలో ఈ పీ ఫోర్లో ముఖ్యంగా సార్ చెప్పినట్లు కరెంటు లే లేకుండా ఉండేవాళ్ళు, తర్వాత గ్యాస్ కనెక్షన్లు లేని వాళ్ళు, అలాగే బ్యాంక్ అకౌంట్లు లేని వాళ్ళు, తర్వాత మంచినీటి సదుపాయం లేని వాళ్ళు, ఈ నాలుగు సదుపాయాలు లేకుండా పేదలుగా ఉండేవారిని గుర్తించి వాళ్ళకి సమాజంలో అంటే సమాజంలో అంటే మన మన మనతో ఉండే ధనికులు ఉంటారు కదా, కోటీశ్వరులు, కోటీశ్వరులు అందరి చేత ఈ పేదలను ఆదుకోవడమే ఈ కార్యక్రమం యొక్క ప్రధాన అజెండా అని చెప్పారు. అంటే.